మోదీ ధ్యానం ఒక పక్క, ఇది తట్టుకోలేక ఆర్తనాదాలు మరోవైపు. ఎందుకు ఇదంతా? అవసరమే లేదు. కానీ ఎప్పుడు చూసినా కూడా మోదీ వేసినటువంటి అడుగులు అండ్ ఆయన ఆడేటటువంటి రాజకీయపు ఆటలు ఈ విపక్షాలు అండ్ ఈ ఏడ్చే గ్యాంగ్ అంతా కూడా పడతా ఉంటారు. ఇప్పుడు తాజాగా ఎన్నికల ప్రచార పర్వం అయిపోయిన తర్వాత ఆయన ధ్యానం అంటూ ఒక రెండు రోజుల పాటు కూర్చుందామని ఒక ప్లేస్ ఎంచుకున్నారు, కన్యాకుమారి. అది చాలా ప్రాశస్త్యము గల స్థలము. అక్కడికి వెళ్ళి ఆయన ధ్యానంలో ఆల్రెడీ కూర్చున్నారు. మరోవైపు ప్రపంచానికి, ఆయన భారత ప్రధాని కాబట్టి భారతీయులందరికీ వారు ఏం చేస్తున్నారు అనేది చెప్పాలి. అది ఆదర్శవంతంగా ఉంటుంది కాబట్టి ప్రస్తుతం ఉన్నటువంటి టెక్నాలజీని వాడుకొని ఆ విషయాన్ని చేరవేయాలి. అప్పట్లో కేవలం ఫోటోలు తీసి ప్రచురించేవారు. ఒకవేళ ఒక కార్యక్రమం ఇవాళ జరిగితే రెండు మూడు రోజులకు కానీ ఎప్పుడో పత్రికల్లో చూసేవాళ్ళు. ఇప్పుడంతా అడ్వాన్స్డ్ టెక్నాలజీ. అందుకని చెప్పేసి మోదీ ధ్యానంలోకి ప్రిపేర్ అవుతున్న క్రమంలో అక్కడ వివేకానంద మెమోరియల్ ప్లేస్ ఏదైతే ఉందో శిలాస్మారకం, అక్కడ తిరుగుతున్నటువంటి సమయంలో కొన్ని కెమెరాలతో కొంత నిడివి ఉన్నటువంటి వీడియోని రిలీజ్ చేశారు. అధికారికంగా కొన్ని ఫోటోలను రిలీజ్ చేశారు. దీనికేమో ఇక్కడ చేస్తున్నది ధ్యానం కాదు, ఇదంతా కూడా పబ్లిసిటీ పర్పస్ అని చెప్పేసి ఈ జుబైర్ లాంటి so called fact check gang and ఇతర విపక్షాల నేతలు సంబంధించిన వాళ్ళందరూ కూడా మాట్లాడుతూ ఉన్నారు. ఇవన్నీ కూడా ఆర్తనాదాల కిందనే పరిగణించబడాలి. పైగా తొమ్మిది యాంగిల్స్లో కెమెరాలు పెట్టారు, పది యాంగిల్స్లో కెమెరాలు పెట్టారు. ధ్యానం చేసుకుంటుంటే ఈ కెమెరాలు ఎందుకు అని. ధ్యానం చేస్తున్నంతసేపు కెమెరాలు ఉండవుగా. ఆరంభంలో ఆయన ధ్యానానికి ఇంకా రెడీ అవుతున్న టైంలో కొంచెం ముందు ప్రిపరేషన్ ఉంటుంది కదా, ధ్యానం ముందు కొంత ప్రార్థన, లేకపోతే కొంత చింతన, లేదా జనానికి సమాచారం ఇవ్వాలన్నటువంటి ఆలోచన ఉండే టైంలో తీసుకున్నటువంటి ఫుటేజీ అధికారికంగా విడుదల చేశారు. దానిపైన వీళ్ళు రకరకాలైనటువంటి డ్యాన్సులు వేస్తూ ఉన్నారు. ఏదేమైనప్పటికీ జనం గ్రహించాల్సింది గ్రహించాలి. ఈ యొక్క వివేకానంద శిలా స్మారకానికి చాలా చాలా మంచి చరిత్ర ఉంది. ఒక స్పెషల్ వీడియో మనం ఆల్రెడీ చేసాం. సాయంత్రం ఆరున్నర ఆ ప్రాంతంలో అది అప్లోడ్ అవుతుంది, మీకు నోటిఫికేషన్ వస్తుంది, తప్పకుండా చూడండి. ఇక స్వామి వివేకానంద శిలా స్మారకం వద్ద నరేంద్ర మోదీ సాయంత్రం నిన్నటి సాయంత్రం నుంచి సుదీర్ఘ ధ్యానంలో కూర్చోవడం జరిగింది. నలభై ఎనిమిది గంటల పాటు, నలభై ఎనిమిది గంటలు లేదా నలభై ఐదు గంటలు సరే అటు ఇటుగా ఉన్నప్పటికీ సుదీర్ఘ సమయమే ఈ మెడిటేషన్ చేయనున్నారు. కొన్ని జాతీయ మీడియాల యొక్క కథనాల ప్రకారం తెలుస్తున్నది ఏంటంటే, నిన్నటి రోజున సాయంత్రం ఆరు గంటల నలభై ఐదు నిమిషాలకు ఆయన ధ్యానం స్టార్ట్ చేశారు. ఆ సమయంలో ఆయన కేవలం ద్రవాహారాన్ని మాత్రమే స్వీకరిస్తారని కూడా సంబంధిత వర్గాలు వెల్లడించాయి. కొబ్బరి నీళ్లు, ద్రాక్షరసం ఇలాంటివి మాత్రమే వారు తీసుకుంటారు. అంతేకాకుండా కాషాయ దారులై ధ్యానంలో కూర్చున్నటువంటి విజువల్స్ కూడా మనం చూడొచ్చు స్క్రీన్ మీద. ప్రధానంగా అక్కడ భగవతి అమ్మన్ ఆలయంలో కూడా పూజలు చేయడం జరిగింది. అనంతరం ఒక పడవలో బయలుదేరి సముద్రం మధ్యలో ఉన్నటువంటి శిలాస్మారకాన్ని చేరుకొని రామకృష్ణ పరమహంస, మాతా శారదాదేవి చిత్రపటాలకు పూలమాలలు వేశారు. వివేకానందుడి విగ్రహం వద్ద పుష్పాంజలి ఘటించాక అప్పుడు ధ్యాన ప్రక్రియను ప్రారంభించారు. నూట ముప్పై ఒకటి ఏళ్ల క్రితం వివేకానంద కూడా ఇక్కడే భారతదేశపు అంటే భూత భవిష్యత్తు వర్తమాన కాలాల్ని దర్శించి ఈ దేశానికి ఏం కావాలి అని ఆలోచించారు. అక్కడ ధ్యానం చేశారు ఆయన. సో అటువంటి గొప్ప చరిత్ర కలిగినటువంటి ప్రాంతం ఇది. ఇక్కడ మన భారత ప్రధాని నరేంద్ర మోదీ ధ్యానం చేయటం అద్భుతమైనటువంటి విషయం. అలాగే పది మంది ఆలోచించాల్సినటువంటి విషయం.